వైసీపీకి బిగ్ షాక్. Jaganmohan Reddy పర్యటన రోజై 200 కుటుంబాలు టీడీపీలో చేరిన వైసీపీ నేతలు. తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Chintakayala Vijay ఆధ్వర్యంలో కండువా కప్పి సాదరంగా ఆహ్వానం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Chodavaram MLA KSN Raju, Narsipatnam municipal YCP మాజీ చైర్మన్ Gudibanda Adilakshmi, YCP మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తితో పాటు 200 కుటుంబాలు టీడీపీలో చేరిక. Chintakayala Vijay మాట్లాడుతూ పార్టీ పటిష్టతకు అధిష్టానం తీసుకున్న ఏ నిర్ణయమైనా శిరస వహించాలి. గత 5 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు ఉన్నా ముందుండి కాపాడిన కార్యకర్తకు ఎప్పుడూ మేము అండగా ఉంటాం. కులాలకు ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి చేసే ప్రభుత్వం Telugu Desam party. Super 6 super hit విజయవంతమైంది. అందరం కలిసి ఒకే కుటుంబంగా ఉన్నాము. అందరికీ సముచిత స్థానం కల్పిస్తాము. ప్రతి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుంది. Telugu Desam Party జెండా నర్సీపట్నంలో ఎప్పుడూ ఎగరాలి. వెన్నుపోటు రాజకీయాన్ని ఎప్పుడూ సహించము. విలువతో కూడిన నాయకులకు ఎప్పుడూ సముచిత స్థానం ఉంటుంది. Chodavaram MLA కెఎస్ రాజు మాట్లాడుతూ Telugu Desam Party అంటే అయ్యన్న, అయ్యన్న మాటిస్తే ఎంత దూరమైనా వెళ్తారు. నర్సీపట్నం నియోజకవర్గం పేరు చెప్తే గుర్తొచ్చేది అయ్యన్న. చోడవరం పక్క నియోజకవర్గమైనా మా అండగా నిలిచేది అయ్యన్న మాత్రమే. అయ్యన్న మా గురువుగారు, ఆయనకు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను.
ఆదిలక్ష్మి గారు మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేశారు వారు. అదేవిధంగా గొలుసు నరసింహమూర్తి గారు నారాయణమూర్తి గారి వారసులు, అదేవిధంగా జిఎన్ఆర్ గారు సోదరులు. వీరు విజయబాబు మాట్లాడుతూ Telugu Desam Party విధి విధానాలన్నీ చెప్పారు. నా ఉద్దేశం వేరే కాదండి. Telugu Desam Party విధి విధానాలతో పాటు ఏదైనా మాటిస్తే ఎవరైనా నమ్ముకుంటే వారి యొక్క ఆపదకి అడ్డుగా నిలబడే మా గురువుగారు అయ్యన్న పాత్రుడు గారి మీద నమ్మకంతో ఇవాళ అందరూ కూడా వచ్చి ముందుకు నడుస్తున్నారు. మరి వారి నాయకత్వంలో పనిచేయడం మన అదృష్టం. ఎందుకంటే మా గురువుగారు ఏదైనా ఒక మాట చెప్పారంటే దానికి తుది దాకా దానికి అండగా నిలబడతారు. వారి నాయకత్వంలో పనిచేయడం మీ అదృష్టంగా భావిస్తూ కొన్ని సందర్భాల్లో మేము అనుకుంటాం మా మండలాలు ఎందుకు నర్సీపట్నం నియోజకవర్గంలో లేవని. కాబట్టి మా గురుగారి నాయకత్వంలో తప్పకుండా ఇవాళ ఒక్క విషయం ఈ వేదిక మీద నుంచి మేము సగర్వంగా చెప్పగలం, విశాఖపట్నం జిల్లా కానీ నర్సీపట్నం నియోజకవర్గం అనేసరికి మనకు గుర్తొచ్చే పేరు గురువుగారు అయ్యన్న పాత్రుడు గారు. వారి వల్ల మన ప్రాంతానికి ఒక గౌరవం. ఇవాళ విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో కానీ మన ప్రాంతంలో శాసనసభ స్పీకర్గా ఎవ్వరూ కూడా రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కానీ మద్రాసులో కలిసి ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఎవ్వరికి దక్కని గౌరవం మనకి దక్కిందంటే దానికి కారణం నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం మన ప్రాంతానికి గౌరవం తీసుకొచ్చినటువంటి పెద్దలు మా గురువు గారు, మీకు గర్వంగా చెప్పుకుంటాం. అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలో భవిష్యత్తులో మీ అందరికీ కూడా మన ప్రాంతానికి మంచి జరగాలి, మీకు మంచి జరగాలి. మీరు గురుగారి నాయకత్వంలో పనిచేయడానికి ముందుకొచ్చి అందరూ కూడా కలిసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు నా అదృష్టంగా భావిస్తూ, దానికి కారణం కూడా ఏంటంటే 2008వ సంవత్సరంలో మా నియోజకవర్గంలో కొన్ని రాజకీయ పరిణామాలు జరిగినప్పుడు నేనైతే అప్పుడు ఎంపీపీగా ఉన్నాను.
అందరికీ తెలిసిన వ్యక్తే, నేను పరిచయం చేయవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఆ కుటుంబం గురించి తెలుసు. తాతయ్య లచ్చాపాత్రి గారి సమయం నుంచి కూడా అందరూ కూడా ఒకే టౌన్లో ఉండడం, పార్టీలు వేరైనా కానీ ఎవరి మీద ఎవరి మీద కూడా ఎప్పుడు కూడా విమర్శించుకోకుండా రాజకీయ విలువలు తెలుస్తూ ముందుకెళ్తున్న వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. కాబట్టి ఈరోజు నరసింహమూర్తి గారు పార్టీ ఐడియాలజీ నమ్మి Telugu Desam Party ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతుందనే ఏకైక ఉద్దేశం. దాంతోపాటు మొన్న సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి కడపలో జరిగిన బహిరంగ సభ అందరికీ కూడా గుర్తుంది. అనంతపూర్లో జరిగిన బహిరంగ సభ. ఈరోజు ఆ సూపర్ హిట్ సూపర్ 6 కూడా ఎంతోమంది విమర్శించినా కానీ ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ఆ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేయడం, అమలు చేసి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మనం ఫ్రీ బస్ ఇస్తానంటే ఫ్రీ బస్ ఇవ్వడం, చాలామంది ఎత్తుకారిచ్చారు 15,000 15,000 15,000 అని చెప్పి ట్రోల్ వీడియోస్ కూడా చేశారు. కానీ ఈరోజు ఎవరైతే ట్రోల్ వీడియోస్ చేసి ఎవరైతే పాయింట్అవుట్ చేసి మన కామెంట్స్ చేశారో వాళ్ళందరూ కూడా నోరు మూసుకునే పరిస్థితి ఉందంటే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఒక విశ్వసనీయతతో ముందుకు వెళ్తున్నాం కాబట్టి అది జరిగింది. ఈ అన్ని పద్ధతులను కూడా నమ్మి ఈరోజు గొలుసు నరసింహమూర్తి గారు పార్టీ కండువా కప్పుకొని అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలో ముందుకెళ్లాలనే ఏకైక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినందుకు ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకున్నాను. Thank you very much అండి.